అనుదిన ఆహారం అన్నాడు. ఆహారం ఇవ్వు అని ప్రార్థన చేయటమే కదా, ఆహారాన్ని పొందడానికి పక్షి ఏం చేసిద్ది? వెతుక్కొని దేవుడు ఎక్కడ దాచాడో తెచ్చుకొని తిని హాయిగా ఉంటుంది. నీకు నాకు మనకి కూడా దేవుడు సిద్ధపరిచాడు. ఏ రోజుకు ఆ రోజు సిద్ధపరిచాడు. కాబట్టి మనకి విశ్వాసం ఉండదు, పక్షికున్న విశ్వాసం మనకుండదు. అదే విశ్వాసంతో పక్షి తన జీవితకాలం కంప్లీట్గా బతికేస్తుంది హాయిగా. ఎందుకంటే రేపు అనే దాన్ని దేవుని చేతికి అప్పచెప్పేస్తుంది. మరి ఇందాక నువ్వేదో రేపటి గురించి జాగ్రత్త కూడా పడాలన్నావు, మళ్ళీ రేపటి గురించి దేవుడికి వదిలేస్తుంది అంటున్నావు. ఏమైంది షాలేమన్నా రాత్రి ఆల్ నైట్ చేశావు అని అనుకోవద్దు. వస్తా, అక్కడ కూడా వస్తా. ఇక్కడ రెండు రేపట్లను గూర్చిన సంగతి ఉంది మన దృష్టిలో. ఒకటి అక్షరార్థమైనటువంటి రేపటిని గూర్చి, అంటే ఈ శరీర సంబంధమైన జీవితానికి సంబంధించి రేపటిని గూర్చిన సమాచారం. మరొక రేపటిని గూర్చిన సమాచారం శాశ్వతత్వానికి సంబంధించిన రేపటిని గూర్చిన సమాచారం ఉన్నాయి. రెండున్నాయి అక్కడ. శరీరానుసారమైన రేపటిని గూర్చి నువ్వు చింతింపవలదు. కానీ రేపు ఆత్మ సంబంధంగా మనం ఎదుర్కోబోతున్నటువంటి దినములు మరియు మహిమ శరీరంతో మనం పొందబోతున్నటువంటి రోజులు, ఆ భవిష్యత్తు కోసం మాత్రం నువ్వు ఇక్కడ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలి. శరీర సంబంధమైన రేపటిని గూర్చిన చింత నీకొద్దు, దాని విషయంలో పక్షిని చూడు. అయిపోయింది, కంక్లూజన్కి వస్తున్నా ఇక. ఎందుకంటే ముందే చెప్పా, సింపుల్గా వదిలేస్తానని, మాట తప్పదలుచుకోలేదు. అసలుకే కూటాలు ఉన్నాయి అందుకని. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి, మీరు కూడా భలే ఉన్నారు. పక్షిని చూడు, రేపటిని గూర్చి చింతపడదు, గరిసెల్లో దాచిపెట్టుకోదు, కృంగిపోదు, విచారపడదు. కానీ మీ పరలోకపు తండ్రి ఏ రోజుకు ఆ రోజు దానికి అన్ని గింజలు అంత ఆహారం పెడతా ఉన్నాడు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు అన్నాడు. పిచ్చుక కోసం ప్రాణం పెట్టాలా నేను, నా కుమారుడా నీ కోసం పెట్టా. ఒక చిలక పక్షి గ్రద్ద కాయకు కోసం నేను ప్రాణం పెట్టలా, నా కుమారి నీ కోసం ప్రాణం పెట్టా. మరి ఎన్ని పక్షుల కంటే నువ్వు నాకు శ్రేష్టం చూడు. వాటి కోసం ప్రాణం పెట్టలా, ఎప్పటికప్పుడు అంత ఆహారం పెడుతున్నా, కానీ అవి నాకెంత విశ్వాసంగా ఉన్నాయో చూడు. కానీ నీ కోసం ప్రాణం పెట్టా, నువ్వు మాత్రం నా మీద ఆధారపడలేవు.
నా మీద ఆనుకోలేవు. విచారం, బాధ, చింత, రేపటిని గూర్చి, నీ శరీరానికి కావాల్సిన వాటిని గురించి. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. సమస్యల గురించి, ప్రయత్నాల్లో విఫలత గురించి, చేసిన పనులు సఫలం కాక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక, ఆర్థిక ఇబ్బందులతో రేపు ఎట్లా చేయాలా, అప్పుల గురించి విచారాలు ఉన్నాయా లేవా? ఇల్లు జరిగే విషయాల గురించి విచారాలు ఉన్నాయా లేవా? పైసలు సరిగా రావట్లేదు, పనులు దొరకట్లేదని విచారాలు ఉన్నాయా లేవా? ఉద్యోగం రావట్లేదన్న విచారం ఉందా లేదా? ప్రమోషన్ రావట్లేదన్న విచారం ఉందా లేదా? ఉన్నాయా లేవా? లేవా? ఉన్నాయా? ఉన్నాయి. వాటి గురించి యేసయ్య అంటాడు, ఈ విషయంలో మీరు పిచ్చుకల కంటే మిమ్మల్ని లోకంలోనికి తెచ్చిన నేను, భూమి మీద పుట్టించిన నేను, మీకు కావలసిన వాటన్నిటి విషయంలో నేను చింత కలిగి ఉన్నాను. మీకు కావాలంటే జంతువుల్ని, పక్షుల్ని, పశువుల్ని చూడండి, మీరు చూడండి, నేను పోషించట్లా వాటిని, మీరు వాటికంటే శ్రేష్ఠులు గనుక మీకును మరి నిశ్చయముగా నేను పోషించేదను, నేను పోషిస్తా. నువ్వు సందేహం పెట్టుకొని గందరగోళం అయిపోయి నువ్వు ఏదో అయిపోతే నేనేం చేయలేను. నువ్వు నా మీద ఆనుకొని నువ్వు ప్రశాంతంగా ఉండి రేపటిని కూర్చున్న విచారం లేకుండా నిమ్మళంగా ఉంటే రేపుకే నేను దేవుణ్ణే, ఈరోజు కూడా నేను నీకు ఇవ్వాల్సింది ఇస్తా, చూడాల్సింది చూస్తా అని భౌతికమైనటువంటి శరీర సంబంధమైన రేపటిని గురించి ఇక్కడ మాట్లాడాడు మత్తయి ఆరులో. అందుకే పైన చెప్పాడు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి తిందుమా అని మీ శరీరం గూర్చైనను, ఏమి ధరించుకుందాం అని వస్త్రాలను గూర్చైనను మీరు చింత పడొద్దు. శరీరాన్ని గూర్చి, ప్రాణాన్ని గూర్చి మీరేం కలత చెందొద్దు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరేదన్నా వెతికితే, మీరేదన్నా విచారపడితే, మీరేదన్నా చింతపడితే, మీరేదన్నా ఆశపడితే, మీరేదన్నా ప్రయాసపడాలనుకుంటే, మీరేదన్నా ప్రణాళికలు వేయాలనుకుంటే, మహిమ శరీరానికి సంబంధించిన రేపు వచ్చింది చూడు, శాశ్వతత్వానికి సంబంధించిన దినములు ఉన్నాయి చూడు, వాటి గురించి ఆలోచన కలిగి ఉండండి. ఈ భూమి మీద జీవించే డెబ్బై ఎనభై ఏళ్ల జీవితాన్ని గూర్చిన చింత మీకు, ఆ కలత మీకు వద్దు. వేల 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 లక్షల కోట్లాది సంవత్సరాల జీవితకాలం ఉంది. దానికోసం ప్రణాళిక సిద్ధపరచుకో, దానికోసం జాగ్రత్త పడు, దానికోసం సిద్ధపడు. దాని విషయంలో నీవు సోమరివై ఉండవద్దు, దాని విషయంలో నువ్వు నిర్లక్ష్యంగా ఉండవద్దు, దాని విషయంలో నీవు బద్ధకస్తుడివై ఉండవద్దు. దాని విషయంలో నీవు చురుగ్గా ఉండాలి, చింత కలిగి ఉండాలి, బాధ్యత కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి.
శరీరానికి కావాల్సిన వాటి విషయంలో మాత్రం నీకు చింత, విచారం, వేదన వద్దు. వాటిని గూర్చిన కంగారు నీకు వద్దు. నీవు డైలీ నువ్వు చేసే వాటిలో చేస్తూ ఉండు, నువ్వు వెళ్ళి వెతుకుతూ ఉండు. నీకు ఈరోజు పని దొరకలేదు, ఎట్లా రేపటి కానీ చింతొద్దు. ఈ రోజుకి రేపటికి కావాల్సింది అవసరమైతే తర్వాతి రోజు నీకు ఇస్తాడు, లేదా ముందే సిద్ధపరిచి ఉంచుతాడు. ఇలా జరగబట్టే మనం బతికున్నాం. లేకపోతే మనం మనుగడ ఎట్ట సాగిద్ది? బాధ్యత గల దేవుడు ఇశ్రాయేలీలకు చెప్పాడు, ఏ రోజుకు ఆ రోజు మన్నాను సమకూర్చుకోండి, శుక్రవారం రోజు మాత్రం రెండంతలు సమకూర్చుకోండి అన్నాడు. మిగిలిన రోజులన్నీ ఏ రోజుకు ఆ రోజు సమకూర్చుకోండి, శుక్రవారం మాత్రం రెండు రోజులకు సరిపడా సమకూర్చుకోండి. ఎందుకంటే శనివారం అప్పటి రోజుల్లో పాత నిబంధనల విశ్రాంతి దినం గనుక, శనివారం విశ్రాంతి దినం గనుక ఆ రోజు ఎవడు ఏ పని చేయకూడదు, మీ ఇంట్లో పొయ్యి రాజబెట్టకూడదు, ఏ పని చేయకూడదు, పనులన్నీ వదిలిపెట్టి విశ్రమించాలి. మరి ఆ రోజు ఆహారం కావాలిగా, అందుకని శుక్రవారం రోజే మీరు సమకూర్చుకోండి. రోజు కురిసే మన్నా కంటే డబల్ కురిసిద్ది శుక్రవారం, అది పాయింట్ ఇక్కడ. రోజు ఒక సేరు సమకూర్చుకునేవాడు లేదా రెండు సేర్లు సమకూర్చుకునేవాడు శుక్రవారం రోజు నాలుగు సేర్లు సరిపడ దొరికిద్ది వానికి, దేవుడే ఇస్తాడు. అంతేకాదు, ఆ రోజు స్టాక్ చేసుకున్న శుక్రవారం శనివారం నాటికి ఖరాబు కాదు, తింటానికి పనికొచ్చింది. కానీ విడి రోజుల్లో కక్కుర్తి పడి విడి రోజుల్లో కక్కుర్తి పడి ఈ రోజు మన్నా ఈ రోజు గాక రేపటికి కూడా ఒకడు కక్కుర్తి పడి సమకూర్చుకొని దాచిపెట్టుకుంటే మరుసటి దినమునకు అది కంపు కొట్టెను అని రాసుంది. బైబిల్ చదివిన వాళ్ళకి తెలిసింది ఇది. ఆయన చెప్పినప్పుడేమో కంపు కొట్ల బాగుంది, తాజాగా ఉంది. ఆయన చెప్పనప్పుడు వీళ్ళు సమకూర్చుకున్నారు చూడు, అది తినాతి కాకుండా కంపు కొట్టింది. దీన్ని బట్టి మీకేం అర్థమైంది? అదే నువ్వు చెప్పింది మాకు అర్థమైంది. ఇంతకు నేనేం చెప్పా? అదేందో రేపటి గురించి అంటున్నావుగా, అదేలే. ఇంతకు ఆ రేపటి సంగతి ఏంది? ఏమో అంటే మీ డైలాగులు ఏందో మీకు చాకిరి లేకుండా నేనే చెప్పుకుంటున్నా. స్తోత్రం, హల్లెలూయా. నిజంగా అట్నే ఉందా గందరగోళంగా, ఏమైనా వైనంగా ఉందా?
శరీరానికి కావలసిన వాటి విషయంలో శనివారం రోజు పని ఆపేయమన్నాడు గనక ఆ శనివారం రోజు కూడా నీ కడుపు నింపడానికి శుక్రవారమే లైన్ చేశాడు ఆయన. అట్లా ఇన్నేళ్ళు మనకి నాలుగు రోజులు పని దొరకదు అనుకుంటే ఆ నాలుగు రోజులు కావాల్సింది ముందే ఇచ్చాడు ఆయన. అందుకే అది తిని బతికాం. మరి కరోనా కాలంలో ఎంత కరువు, పనులు చేశారా? పిలిచేవాడు ఉన్నాడా? అయ్యా పని ఉందా అంటే ఓరా నాయన పని ఉంట పని సత్తం పో. కాదండి ఇంట్లో లేదండి. ఓరి నాయన నువ్వు ఏడున్నావురా, నేను ఏడాడు తిరిగి వచ్చా పోరా బాబు. ఎవడు కూడా పరిగెత్తడం అయిపోయింది. స్తోత్రం. కానీ ఎలా గడిచిందండి ఇల్లు? అసలు ఆశ్చర్యం అండి. ఏ కరోనా లేకుండా ఏ రోజుకు ఆ రోజు పనులు దొరుకుతుందా? ఈ దినాల్లోనే ఒక రోజు గడితే ఒక రోజు గడవట్లా కొంతమందికి. మన అంతలా ఒక కరోనా దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు, మరీ ఒక సంవత్సరం అయితే కఠినం. కానీ ఎట్లా జరిగింది అసలు? ఎట్ట బతికున్నారు? కరోనాతో కొంతమంది పోతే కరువుతో కొంతమంది పోయాల్సి ఉండే, అని పోనీలా. అందుకే పాట పాడుకున్నాం మనం. లోకమంతటిని ముంచెత్తినా తెగులు చేతిలో పడనీయక, పని పాటలేవి లేకున్నను కరువనేది రానీయక, లోకమంతటిని ముంచెత్తినా తెగులు చేతిలో పడనీయక, పని పాటలేవి లేకున్నను కరువనేది రానీయక, ప్రతి స్థితిలో తినుదాని కంటే అనుకూల స్థితిలో తినుదాని కంటే ప్రతికూల స్థితిలో సమృద్ధినిచ్చావు, ప్రతికూల స్థితిలో సమృద్ధినిచ్చావు. నీకే స్తోత్రమయా ప్రియమైన యేసయ్యా, నీకే స్తోత్రమయా ప్రియమైన యేసయ్యా. ప్రభువా హితవత్సరం మాకు ఇచ్చావయ్యా, విడుదల సంవత్సరం ప్రకటించి ఉన్నావయ్యా. మీకు స్పష్టంగా అర్థమైందా? అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు, అంతే.
కరోనా కాలంలో ఎట్ట బతికామండి? కరోనా రాకపోయినా పర్లా, కరువు వచ్చింది కదా, ఎట్లా? మామూలుగా పని చేస్తేనే మన ఇంట్లో డబ్బులు ఉండవు. అసలు కూరగాయలు ఎట్టొచ్చినాయి, రైస్ ఎట్టొచ్చింది, సబ్బులు ఎట్టొచ్చినాయి, తలలకి నూనెలు ఎట్టొచ్చినాయి, రోగాలకు మందులు ఎట్టొచ్చినాయి, వచ్చినాయా రాలేదా? మరి అంతే. అంతలా కరువు కాలాన్ని చూపించి ఇంత కఠిన దినాల్లో నేను మిమ్మల్ని పోషించలేదా? నేను ఇలాగునే మిమ్మల్ని రోజు పోషించగలను. ఆశ్చర్యం. కాబట్టి ఇప్పుడు చెప్పండి, చింతపడద్దన్న రేపు ఏ రేపు? శరీరానికి సంబంధించిన రేపు, భౌతికమైన జీవితానికి సంబంధించిన రేపు. దాని గురించి చింతపడద్దు నువ్వు అన్నాడు. మరి దేని గురించి చింతపడాలి? దేని వెతకాలి? యా, వెతకమన్నది ఏదో ఉంది. ఆయన నీతిని, ఆయన రాజ్యమును పొందుకోవటానికి నువ్వు సిద్ధపడాలి.